anantapur అర్బన్ నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, అలాగే మా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి, మా యువ నాయకుడు IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కొత్త సంవత్సరం స్టార్టింగ్ శుభ సందర్భంగా anantapur అర్బన్ నియోజకవర్గంలో కోటి రూపాయలతో సీసీ రోడ్డు ఓపెనింగ్ చేయడం జరిగింది, భూమి పూజ చేయడం జరిగింది. గత 5 ఏళ్లలో ఎక్కడే కానీ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక డెవలప్మెంట్ చేసిన దాఖలాలు లేవు, ఒక రోడ్డు వేసిన దాఖలాలు లేవు. కానీ మా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఈ సంవత్సరంన్నర కాలంలోనే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసి, ముఖ్యంగా రోడ్లు ఎక్కడికక్కడ గుంతలు పడి అధ్వానంగా ఉండేటివి. వర్షాకాలం వస్తే చాలు బండ్లలో బయటికి రావాలంటే భయపడే పరిస్థితి, యాక్సిడెంట్ల పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ సంవత్సరం కాలంలోనే రోడ్లన్నీ బాగు చేసి, అలాగే కొత్త రోడ్లు వేపించేసి, ఈరోజు నేషనల్ హైవే ద్వారా అయితేమి, ఆర్ఎన్బి ద్వారా అయితేమి, పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా అయితేమి అనేకమైనటువంటి రోడ్లు ఈ సంవత్సరం కాలంలోనే వేపించడం జరిగింది. ముఖ్యంగా anantapur అర్బన్ నియోజకవర్గంలో గత 5 ఏళ్ళలో ఎక్కడే కానీ రోడ్డు కానీ వేపించిన దాఖలాలు లేవు. కానీ ఈ సంవత్సరం ఉన్న కాలంలోనే మీరు చూస్తున్నారు, రుద్రంపేట గత 15 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నింది. అలాగే 80 ఫీటు రోడ్డు అనంతపురంకి హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ లాంటిది ఈ కాలనీ, అలాంటి కాలనీలో కనీసం రోడ్లు కానీ లేని పరిస్థితి.
కానీ ఈ సంవత్సరం ఉన్న కాలంలోనే 80 ఫీట్ రోడ్డు దాదాపు 4 కోట్లతో కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఇది కోటి రూపాయలతో ఈరోజు భూమి పూజ చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేసుకున్నాను. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత 5 ఏళ్లలో వ్యవస్థలు పూర్తిగా నిర్వీర్యం చేసి 11 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రభుత్వం అప్పగిస్తే, ఈరోజు సంవత్సరం ఉన్నర కాలంలోనే మా ముఖ్యమంత్రి వర్యులు మొత్తం వ్యవస్థను గాడిలో పెట్టి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. మరొక్కసారి రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా అర్బన్ నియోజకవర్గ ప్రజలందరికీ.